పురుషుడికి సమస్తమైనటువంటి శాంతి ఎక్కడి నుంచి వస్తుంది పురుషుడికి శాంతి స్థానము భార్యయే కారణం ఏమిటి తల్లిలా ఓదారుస్తుంది ఎంతో గౌరవింపబడిన వాడు ఒకనాడు మాట పడ్డాడు అనుకోండి ఆయన తప్పు లేకుండా ఎవరు అంటే ఆమె కన్న తల్లిలాంటారు మీరు నమ్ముకున్న దైవం లేడు మిమ్మల్ని కాపాడు ఎందుకు అలా బాధపడతారు అని ఆయన వచ్చేటప్పటికి వండి పెట్టేది ఆవిడే ఆయన బడలిపోతే ఎందుకో తెలుసా ఆమె విసుగు ఆయన పక్కన లేడని కాదు ఆమె కోపం ఆయన ఇంటి పట్టున లేడని కాదు ఆమె బాధ ఏమిటంటే ఇంత బడలిపోతున్నాడే ఎంత నీరసపడిపోతాడు ఆయన ఎంత అలిసిపోతున్నాడు ఆమె లేని ఇంటికి విలువే ఉందండి ఎక్కడ పిల్ల ఎక్కడో పుట్టిన పిల్ల కానీ వచ్చి బతుకుతుందో తకతో ఎవరికి తెలుసు కానీ ఆయనకు కూతురినిచ్చింది ఆయనకు కొడుకునిచ్చింది ఆయన తండ్రిని చేసింది ఆయన తండ్రిని తాతని చేసింది వంశం నిలబెట్టింది ఆయన వృద్ధుడైపోయిన తర్వాత కొడుకి చెయ్యి పట్టుకుని ఆసరా పొందాడు కొడుకుతో కలిసి అన్నం తిని సంతోషపడ్డాడు కూతుర్ని కలిసి